Jubilee Hills assembly ఉప ఎన్నికలు జరగబోతున్నాయి కదా, సో బీఆర్ఎస్ పార్టీ నుంచి సునీత గారు, కాంగ్రెస్ నుంచి ఇంకెవరు ఏంటి అనేది అనౌన్స్ చేయలేదు. మరి పరిస్థితి ఏంటంటారు?
సునీత గారు అనౌన్స్ చేశారు బీఆర్ఎస్ నుంచి. అలాగే కాంగ్రెస్ నుంచి చాలామంది పోటీ చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు, ఫ్లెక్సీలు కడుతున్నారు.
అవును,
ఏనాడు లేదు జూబ్లీహిల్స్ అంతా
అన్ని ఫ్లెక్సీలే ఉన్నాయి.
ఫ్లెక్సీలు గోల ఎక్కువైపోయింది. కానీ ఏంటంటే నవీన్ యాదవ్కే సీటు ఇస్తారు, ఇవ్వాలి. ఇస్తేనే ఏమన్నా గెలవటానికి ఛాన్సెస్ ఉంటాయి.
ఎందుకు ఆయనకి ఇవ్వాలి అంటారు?
ఎందుకంటే ఆయన 3 టైమ్స్, 1 టైం కార్పొరేటర్గా, 2 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఇస్తానని ఇవ్వలేదు కాంగ్రెస్లో, అజారుద్దీన్కి ఇచ్చారు. అలాగే ఇంకోసారి కూడా కాంగ్రెస్లో ఇస్తానని చెప్పేసి ఇవ్వక ఎంఐఎంలో కూడా ఇస్తానని ఇవ్వక హ్యాండ్ ఇచ్చారు. 2-3 సార్లు ఓడిపోయి ఉన్నాడు కాబట్టి ఆయన సానుభూతి ఉంటుంది.
అంటే మజ్లిస్ పార్టీ నుంచి అంతకుముందు ఒకసారి చేశారు కదా, చేసి రెండో స్థానంలో ఉన్నారు.
ఉన్నారు, రెండో స్థానంలో వచ్చాడు. వాళ్ళు మళ్ళీ ఇవ్వలేదు, వాళ్ళు కూడా మళ్ళీ ఇస్తానని ఇవ్వలేదు. అలా 2-3 సార్లు ఓడిపోయి ఉన్నాడు కాబట్టి కొంచెం సానుభూతి ఉంటుంది, అందువల్ల గెలవటానికి అవకాశం ఉంటుంది.
అంటే ఇప్పుడు జూబ్లీ హిల్స్ అక్కడ నుంచి కేవలం బీజేపీ, బీఆర్ఎస్, ఈ కాంగ్రెస్ కాకుండా తీన్మార్ మల్లన్న గారు, కవిత గారు కూడా చేసే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. ఈసారి గట్టి పోటీ ఉండబోతున్నట్లయితే అర్థమవుతుంది. మరి ఎవరు గెలుస్తారంటారు?
ఈ బీఆర్ఎస్ కాంగ్రెస్లోనే పోటీ ఉంటుంది, ఎవరు పోటీ చేసినా ఎవరు గెలవరు. ఇంకోటి ఏంటంటే నవీన్ యాదవ్ పోటీ చేస్తే ఇక్కడ కాంగ్రెస్ గెలుస్తుంది, గెలిచే ఛాన్సెస్ ఉంటాయి. లేకపోతే సునీత గారి మీద గెలవటం ఎవరు కాదు, ఎందుకంటే మాగంటి గోపినాథ్ చనిపోయాడు కాబట్టి ఆయన సానుభూతి ఉంటుంది. నవీన్ యాదవ్ కూడా చాలా కార్యక్రమాలు చేశాడు, ఆయన ఇక్కడ లోకల్ అనమాట, ఎప్పటి నుంచో పార్టీ తరపున తిరుగుతున్నాడు కాంగ్రెస్ తరపున. అలాగే రేవంత్ రెడ్డి గారితో కూడా తిరిగాడు, రేవంత్ రెడ్డి గారు కూడా హామీ ఇచ్చారు, మీకు నెక్స్ట్ ఏదో ఒకటి చేస్తా ఎమ్మెల్సీ అట్లా ఇట్లా అని. ఇప్పుడు ఏంటంటే నవీన్ యాదవ్కే ఈ సీటు ఇస్తారని తెలుస్తుంది. ఇస్తే మాత్రం టఫ్ ఫైట్ ఉంటుంది. వేరే ఎవరికైనా ఇచ్చినా డిపాజిట్లు కూడా రావు, అనవసరంగా పోటీ చేయటం వేస్ట్. ఎందుకంటే లోకల్గా ఉండాలి అతను. కొన్ని రోడ్లు వేయించడాలు కానీ, చదువుకునే స్టూడెంట్కి స్కాలర్షిప్లు కానీ, పెద్దవాళ్ళకి ఆరోగ్య సమస్యలు కానీ, ఇట్లా చాలా చాలా వరకు స్ట్రీట్ లైట్ల విషయాల్లో, ఈ దేవాలయాలు, ముస్లిమ్స్, క్రైస్తవులు, హిందూస్కి వాళ్ళకి పండగలకి వాటికి ఫండ్స్ ఇవ్వటం, అందరితో కొంచెం అనుకూలంగా లోకల్గా ఉంటాడు. ఈ చాలామంది లీడర్లు ఎక్కడెక్కడో సిటీలో ఉన్నారు, వచ్చేసేసి వాళ్ళు నేను పోటీ చేస్తాను, ఓటు పోటీ చేస్తానంటే ఎవడో ఫ్లెక్సీలు కట్టినంత మాత్రాన ఓట్లేరు కదా. నవీన్ యాదవ్ గెలవడానికి ఛాన్స్ ఉంటుంది కాంగ్రెస్ నుంచి. అలాగే సునీత గారికి టఫ్ ఫైట్ ఉంటుంది.
సునీత గారు ఏ విధంగా టఫ్ ఫైట్ ఇవ్వగలరు అంటారు?
అంటే ఓన్లీ సెంటిమెంట్ పరంగానే అంటారా?
సెంటిమెంటు కొన్ని పనులు చేశారు వాళ్ళు కూడా. బీఆర్ఎస్ నుంచి మాగంటి గోపీనాథ్కి మంచి నేమ్ ఉంది, కొన్ని పనులు చేశాడు, అందువలన వాళ్ళకి కూడా ఛాన్స్ ఉంటుంది అనమాట. ఇంకోటి ఆయన చనిపోయాడు కాబట్టి ఆ సెంటిమెంట్ కూడా ఉంటుంది. కానీ నవీన్ యాదవ్ చాలా కష్టపడుతున్నాడు, 2-3 సార్లు ఓడిపోయాడు, బహుశా గెలవచ్చేమో ఈసారి.
ఆయన కాకుండా ఇంకెవరికైనా ఇస్తే పరిస్థితి ఏంటి?
అసలు నో, అటర్ ఫెయిల్ అయిపోద్ది కాంగ్రెస్, డిపాజిట్లు రావు పక్కా ఇది. ఎందుకంటే నేను లోకలే, నాకు తెలుసు ఇక్కడ అతనుకున్న నవీన్ యాదవ్కున్న నేమ్ తెలుసు, మాగంటి గోపీనాథ్ ఉన్న నేమ్ తెలుసు. మిగతా ఎవరు కూడా కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తే వాళ్ళకి డిపాజిట్లు రావు. ఒక నవీన్ యాదవే గెలుస్తాడు, లేదా సునీత, వీళ్ళ మధ్యనే పోటీ ఉంటుంది.
2-3 టైమ్స్ మాగంటి గోపీనాథ్ గారు గెలిచారు. మరి ఇప్పుడు ఆయన చనిపోవడం జరిగింది. ఆయన ప్లేస్ లో వాళ్ళ వైఫ్ నిలబెడతారని చెప్పేసి మాకైతే అనౌన్స్ చేస్తారు. మరి ఎలా ఉండబోతుంది అంటారు?
మ్యాక్సిమం ఇక్కడ బీఆర్ఎస్ గెలిచే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో ఆశావాహులు ఎక్కువ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టాలంటే వాళ్ళలో వాళ్ళే ఓడగొట్టేలా కనిపిస్తున్నారు. ఎందుకంటే ఒకవైపు నవీన్ యాదవ్, ఇంకోవైపు బొంతు రామ్మోహన్, ఇంకోవైపు అంజన్ కుమార్ యాదవ్, ఇలా ముగ్గురు నలుగురు మెయిన్ అంటే ఇన్ఫ్లుయెన్స్ చేసే వాళ్ళే ఉంటారు. ఇప్పుడు అజారుద్దీన్ కూడా నాకు కూడా టికెట్ కావాలని ఆయన అడుగుతుంటారు. లాస్ట్ టైం కన్సల్ట్ చేసిండు. సో మ్యాక్సిమం ఇక్కడ ఓట్లు చీలి బీఆర్ఎస్ పార్టీ గెలిచే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వీళ్ళు పవర్లోకి వచ్చిన తర్వాత ఏదైతే హైడ్రా ఉందో, ఈ హైడ్రా వల్ల మామూలుగా ఏదైతే స్లమ్ ఏరియాలల్లో కాంగ్రెస్ పార్టీ అంటే పేదల ఇల్లులు గుల్లగొట్టే పార్టీగా జనాల్లో అయితే వెళ్ళిపోయింది. దానివల్ల కూడా కాంగ్రెస్ పార్టీకి మైనస్ అయ్యే అవకాశం అయితే ఎక్కువ కనిపిస్తుంది.
మరి కాంగ్రెస్ నుండి ఇద్దరు ముగ్గురు పోటీ చేయడానికి రెడీగా ఉన్నారు. అందులో నవీన్ యాదవ్ గారు కూడా ఉన్నారు. మరి ఎవరికి సీట్ ఇచ్చే ఛాన్స్ ఉందంటారు?
ఇక్కడ నవీన్ యాదవ్ పేరే దాదాపు కన్ఫామ్ అయిందని అయితే వస్తున్నాయి. బొంతు రామ్మోహన్ భార్య కూడా ఇక్కడ అమీర్పేటకు సంబంధించిన ఆమె ఇప్పుడు చెర్లపల్లి నుంచి కార్పొరేటర్గా చేస్తున్నారు. ఆమె కూడా వాళ్ళది కూడా యాదవ్ సామాజిక వర్గమే. దాంతోపాటు బొంతు రామ్మోహన్ మున్నూరు కాపు, ఏదైతే కొంత ఆంధ్ర సెటిలర్స్ కాపులు ఎవరైతే ఉన్నారో ఆయన వైపు వస్తారు, ఓటు బ్యాంక్గా మారుతుంది, మేయర్గా పనిచేసిండు కాబట్టి కొంచెం పెద్ద ఫిగర్ కాబట్టి ఆయన గెలిచే ఛాన్స్ ఉందని ఒకవైపు ఆలోచిస్తున్నారు. మ్యాక్సిమం అయితే రేవంత్ రెడ్డి సపోర్టు నవీన్ యాదవ్కు ఉన్నట్టు అయితే మనకు వచ్చినటువంటి మీడియా లీక్ల వల్ల తెలుస్తుంది. మ్యాక్సిమం ఆయన ఉంటేనే గతంలో ఎంఐఎం పార్టీలో ఆయన పనిచేసిండు. ఇక్కడ జూబ్లీహిల్స్లో కొంత మైనారిటీ ఓట్లు ఒక 80-90 వేల ఓట్లు ఉన్నాయి. అవి కూడా ఆయనకు వస్తాయన్న ఆలోచనలో కాంగ్రెస్ పార్టీ ఆలోచిస్తుంది.
మరి ఎవరు గెలుస్తారంటారు?
2 సార్లు ఓడిపోయారు కదా సార్ ఆయన, ఇండిపెండెంట్ గా ఒకసారి ఎంఐఎం తరఫున 2 సార్లు పోటీ చేసి ఓడిపోయారు కదా, మరి ఎట్లా అంటారు, ప్రభావం ఉండదు అంటారా?
అవును, అదే చెప్తున్నా, ఆయన ప్రభావం ఉంటుందనే వచ్చిర్రు. యాక్చువల్లీ ఇక్కడ ఏంటంటే సెటిలర్స్ ఎక్కువ ఉంటారు. ఇక్కడ ఇద్దరు రెండు సెటిలర్స్ ఎంత ఎక్కువ సంఖ్యలో ఉన్నారు. అదేవిధంగా మైనార్టీ ఓట్లు కూడా ఉంటాయి. కానీ మైనార్టీ ఓట్లు కూడా మ్యాక్సిమమ్ గోపీనాథ్కు పడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే గతంలో షాదీ ముబారక్ కావచ్చు, లేకపోతే రంజాన్ వచ్చినప్పుడు వాళ్ళకు తోఫాలు లేకపోతే కానుకలు ఇవ్వడం కావచ్చు, గతంలో కేసీఆర్ గవర్నమెంట్లో చేసిరు. ప్లస్ గోపీనాథ్ కూడా వాళ్ళకు ఎక్కువ అందుబాటులో ఉండేవాడు. సో మ్యాక్సిమం ఆయన సానుభూతి, ఆయన మీద ఉన్నటువంటి ప్రేమ కావచ్చు, కేసీఆర్ ఇచ్చిన పథకాలు కావచ్చు, ఈరోజు మైనార్టీ ఓట్లు మ్యాక్సిమం బీఆర్ఎస్ పార్టీ వైపు వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది. మీరన్నట్టు ఒకవేళ నవీన్ యాదవ్ ఎంఐఎం పార్టీ కాబట్టి మైనార్టీ ఓట్లు వస్తాయంటే, గతంలో ఆయన వద్దంటే ఎంఐఎం పార్టీ నుంచి కంటెస్ట్, పార్టీ వద్దంటే ఇండిపెండెంట్గా కంటెస్ట్ చేయడం వల్ల ఆ రోజు వాళ్ళు ఒక 15 సంవత్సరాలు పార్టీ నుంచి సస్పెండ్ చేయడం అయితే జరిగింది. ఆ ఎఫెక్ట్ కూడా ఉంటుంది, కొంత మైనస్ కూడా కావచ్చు. ప్లస్ ఎంత అవుతుందో మైనస్ కూడా నవీన్ యాదవ్కు అయ్యే అవకాశం అయితే ఉన్నది.
గెలిచే అవకాశం ఎవరికి ఉందంటారు?
బీఆర్ఎస్ గెలిచే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి.
అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కదా, మరి కాంగ్రెస్
అధికారంలో ఉన్నది, బట్ వీళ్ళు ఎఫెక్టివ్గా ఏ ఏ పథకాన్ని కూడా ఇంప్లిమెంట్ చేసినట్టు ఏం కనిపించట్లే. ఎందుకంటే గతంలో కేసీఆర్ షాదీ ముబారక్ చేసిండంటే ముస్లిమ్స్ ఎంతమంది మ్యారేజ్ అయితే అంతమందికి ఇచ్చిండు. కళ్యాణ లక్ష్మి అయినా కావచ్చు, కేసీఆర్ పథకాలు అనేటివి ప్రతి గడపకు తాకినాయి. ఆ విధంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన ఏ పథకం కూడా జనాల్లోకి అంత చొచ్చుకుపోయినట్టయితే ఎక్కడ కనిపించట్లేదు.
అంటే 10 సంవత్సరాలకి 2-3 ఏళ్ళకి తేడా ఉంటుంది కదా అని.
ఇప్పుడు 2-3 ఏళ్ళ తర్వాత ఎలక్షన్లు వచ్చినాయి కదా, 10 సంవత్సరాల తర్వాత బై ఎలక్షన్ రావట్లేవు కదా. ఈ 3 ఏళ్ళనే వాళ్ళు ఈ 2 ఇయర్స్ ఏదైతే ఉందో ఆ పరిపాలన వాళ్ళు వేరే చేసుకునే అవకాశం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే చనిపోయిన వ్యక్తి భార్య కంటెస్ట్ చేస్తుంది కాబట్టి ఆయన మీద సానుభూతి కూడా పనిచేసే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది.